మాధవరావుది బాగా దిగువ మధ్యతరగతి కుటుంబం. వంశపారంపర్యంగా వచ్చే దేశపాండే పదవి భత్యం. shirdi నిమోన్ గ్రామాల్లో ఉన్న కొద్దిపాటి వ్యవసాయ భూమి తన జీవధారంగా జీవనాధారంగా ఉండేది. మనం ముందర ప్రస్తావించుకున్నట్లు మొదటి రోజుల్లో తన బాబా ముందరనున్న ప్రభుత్వ పాఠశాలలో తాత్కాలిక ప్రాతిపదికన సహ అధ్యాపకునిగా పనిచేసేవాడు. ఆ తర్వాత బాబా అనుమతితో shirdi కి మూడు మైళ్ళ దూరంలో ఉన్న హస్తగావ్ అనే గ్రామానికి పాటిల్గా కొంతకాలం పనిచేశాడు. ఆ తర్వాత నుండి తాను వైద్య వృత్తి చేయనారంభించాడు. తాను ఎవరి వద్ద వైద్యం నేర్చుకొనలేదు. కేవలం బాబాతో తన సుదీర్ఘ సహవాస కారణంగా బాబా సన్నిధిలో గడిపేటప్పుడు బాబా ముఖతః వెలువడే అనేక వ్యాధులకు ఉపయోగించవలసిన ఔషధాలను జ్ఞాపకం ఉంచుకొని తాను వైద్యం చేయడం ఆరంభించాడు. తరువాత తరువాత ఆ వైద్య వృత్తి పట్లనున్న ఆసక్తితో ప్రాచీన ఆయుర్వేద గ్రంథాలను చదవటం ద్వారా మరియు వయసుడిగిన పెద్దలు తమ అనుభవం ద్వారా చెప్పే చిట్కాలను వైద్యా వైద్యాలను చెప్పే చిట్కా వైద్యాలను ఉపయోగించడం ద్వారా ముఖ్యంగా బాబా ఆశీస్సులతో మంచి ఫలితాలు రాబట్టేవాడు. తన నాడీ పరీక్ష అత్యుత్తమంగా ఉండేదని పెద్ద పెద్ద వైద్యులు చేతులెత్తేసిన జబ్బులను మాధవరావు బాబా స్మరణ చేసుకుంటూ నయం చేసేవాడని ఆనాటి భక్తులు తమ స్మృతులలో చెప్తారు. ఒకసారి గణేష్ గోవింద్ నార్కే అంటే జీజీ నార్కే అనే భక్తునికి shirdi లో ఉన్నప్పుడు తీవ్రమైన పంటి నొప్పి వచ్చింది. భరించలేని ఆ నొప్పితో తాను ఆహారం తీసుకోలేని స్థితిలో తాను పూర్తిగా అస్వస్థుడయ్యాడు. అటువంటి స్థితిలో మాధవరావు ఇచ్చిన ఔషధం ఉపయోగించగానే ఆ పంటి నొప్పి అరగంటలో మటుమాయమై పోయింది. అంతేకాదు, మరలా తాను జీవితకాలంలో దంత వైద్యుని వద్దకు వెళ్లాల్సిన అవసరం రాలేదని జీజీ నార్కే మాధవరావు గురించిన తమ స్మృతులలో పేర్కొంటారు. వ్యాధుల పట్ల, ఆ వ్యాధులకు ఉపయోగించవలసిన ఔషధాల పట్ల మాధవరావుకి మంచి పరిజ్ఞానం ఉండేదని శ్రీ బివి దేవ్ తన జ్ఞాపకాలలో నెమరు వేసుకుంటారు. మాధవరావు కొన్ని ఔషధాలను తానే స్వయంగా తయారు చేసుకునేవాడు. కొన్ని ఔషధాలను పన్వేలుకు చెందిన పురాణిక్ పరిశ్రమ నుండి మరియు చెంబూరుకు చెందిన సాండు సోదరుల పరిశ్రమ నుండి తెప్పించుకునేవాడు. ఆ ఔషధాలలో బాబా హస్తస్పర్శ కలిగిన ఊదీని కలిపేవాడు. ఔషధం ఇచ్చేటప్పుడు కూడా బాబా నామాన్ని స్మరించుకుంటూ ఇచ్చేవాడు. నిజమైన ఔషధం ఆ ఊదియేనని తాను దృఢంగా నమ్మేవాడు. అందువలననే తాను వైద్యం మీద ఎన్నడూ ధన సముపార్జన చేసేవాడు కాదు.
కేవలం అతి కొద్ది మొత్తాన్ని కుటుంబ పోషణకై, ఔషధ ఖర్చులకై తీసుకునేవాడు. తన కుమారుడు వైద్య విద్యను అభ్యసిస్తున్నాడని, నా పంటి నొప్పికై మీరు ఉపయోగించిన అద్భుతమైన ఆ ఔషధమేమిటో నా కుమారునికి చెప్పమని మాధవరావుతో తనకున్న స్నేహం, సాన్నిహిత్యం కారణంగా జీజీ నార్కే బ్రతిమాలితే, ఆ ఔషధం మీద ధన సముపార్జన చేయకూడదు అని ప్రమాణం చేయించుకొని మాధవరావు ఆ ఔషధాన్ని నార్కే కుమారునికి చెప్తారు. అంతగా మాధవరావు వైద్య మాధ్యమంగా ధనం సంపాదించడం అనే విషయంలో విలువలకు కట్టుబడి ఉండేవాడు. బాబా ప్రతిరోజు నియమంగా తాత్యా పాటిల్ కోతే, బయ్యాజీ పాటిల్ కోతే, బడే బాబా వంటి భక్తులకు డబ్బులిచ్చేవారు. అంతేకాదు, బాబా దర్బార్లో ప్రదర్శన చేయడానికి వచ్చిన కళాకారులకు, గారడీవారకు, వాద్యకారులకు, కీర్తనాకారులకు బాబా ధారాళంగా ధనం ఇచ్చేవారు. అప్పుడే వివాహం చేసుకుని ఆ పెళ్లి బట్టలతో బాబా దర్శనానికి వచ్చిన నూతన వధూవరులను ఆశీర్వదించి వారికి డబ్బులు ఇచ్చేవారు. కానీ ఎల్లప్పుడూ తమతో ఉండే మహల్సాపతికి, మాధవరావుకి బాబా ఎన్నడూ డబ్బులు ఇచ్చేవారు కారు. బాబా ప్రతిరోజు డబ్బులు ఇస్తూ తనకు బాబా ఎన్నడూ డబ్బులు ఇవ్వని విషయంగా మాధవరావుకి మనసులో కొంచెం అసంతృప్తి ఉండేది. ఒకసారి ఉండబట్టలేక ఉక్రోషంతో బాబాతో, దేవా, నీవు చాలా ఉదారవంతుడవని అందరూ అంటారు. కొందరికి పొలం పుట్రా ఇస్తావు, కొందరికి నగా నట్రా ఇస్తావు, కొందరికి పెళ్ళాన్ని ఇస్తావు, కొందరికి పిల్లల్ని ఇస్తావు, ఇంకొందరికి విద్యనిస్తావు. మేము ఎల్లప్పుడూ నీ పాదాల దగ్గర పడి ఉండి ఎప్పుడూ కష్టాలను అనుభవిస్తూ ఉంటాం. కానీ పొగాకు పీల్చడానికి కూడా దమ్మిడీ రాల్చవు. నీవు అలా ఎలా ఉంటావురా దేవా? నీలాంటి పిసనారి మరియు బికారి దేవుడు ఈ ప్రపంచంలో ఉండడని నేను అంటాను. తలకు గుడ్డ ముక్కను చుట్టుకుంటావు, మసీదులో మంట వేసుకుని కూర్చుంటావు, చిలుం త్రాగుతుంటావు, గ్రామంలోకి వెళ్ళి రొట్టె ముక్కలు అడిగి తెచ్చుకొని తింటావు. ఇంకా నువ్వేంద్ర మాకు ఇచ్చేది? నువ్వు పిసనారివి మరియు పోకిరివాడు అని నాకు అనిపిస్తున్నది. నేను దేవుడు, నేను దేవుడని ఊరేగుతావు. అసలు నిన్ను దేవుని చేసింది ఎవర్రా? నిన్ను దేవుని చేసింది మేమే. లేకపోతే నీలాంటి బిచ్చగాడిన ఫకీర్ని అడిగేవాడు ఎవడురా అని నిష్ఠూరంగా అన్నాడు.
మాధవరావు ఎలా మాట్లాడినా బాబాకు మాత్రం చాలా ముద్దుగా మురిపంగా ఉండేది. మాధవరావు మాటలకు నవ్వుతూ ఎంతో శాంతంగా, ఆ డబ్బులు ఆటంక ఆ డబ్బులు మాటలు నవ్వుతూ ఎంతో శాంతంగా, ఆ డబ్బులు ఆటంకం నీకొద్దు shyama, నీకోసం వేరే ఉంది అని బాబా ఎంతో అనునయంగా లాలనగా చెప్పారు. బాబా మాటలలోని నిగూఢతను ఆకలనం చేసుకున్న ఆకలనం చేసుకున్న మాధవరావు సమాధాన పడటమే కాకుండా ఆ తరువాత బాబా వద్ద ఎన్నడూ డబ్బుల ప్రస్తావన తీసుకురాలేదు. మాధవరావు ప్రతి మాటలో బాబాకు భక్తి భావమే ప్రస్ఫుటమవుతుంది. మాధవరావు మాట ఏదైనా, మాట్లాడే తీరు ఏదైనా అందులో బాబాకు ప్రతిధ్వనించేది మాత్రం అనిర్వచనీయమైన అవర్ణనీయమైన భక్తి భావమే. మాధవరావు మాటలలో తొణికి తొణికిలా తొణికిసలాడుతున్న నీవు తప్ప నాకు ఎవరిస్తారు అని బాబాపై సంపూర్ణంగా ఆధారపడిన ఏకనిష్ట భక్తిభావం బాబాకు వీణులు విందుగా ఉండేది. ఎంతో ముచ్చటగా అనిపించేది. మనం ముందర మనం ముందర ముచ్చటించుకున్నట్లుగా బాబాకు ప్రతిరోజు వచ్చే టపాలను స్వీకరించడం, భక్తుల ఉత్తరాలను బాబాకు చదివి వినిపించడం మరియు బాబా చెప్పిన మాటను తెలియపరుస్తూ ఆయా భక్తులకు ప్రత్యుత్తరం ఇవ్వడం, భక్తులు మనీ ఆర్డర్ ద్వారా పంపే డబ్బును స్వీకరించి బాబాకు సమర్పించడం వంటివి మాధవరావు చేసేవాడు. ఒకసారి ఒక భక్తుడు బాబాకు సమర్పించమని రెండు రూపాయలను మనీ ఆర్డర్ ద్వారా పంపాడు. మాధవరావు ఆ మనీ ఆర్డర్ను అందుకున్నాడు. కానీ మనసులో వ్యామోహం తలెత్తింది. తాను ఆ డబ్బులను బాబాకు సమర్పించకుండా మసీదుకు వెళ్లే దారిలో పెద్ద ద్వారం వద్ద గుంట తీసి అందులో దాచిపెట్టాడు. అలా రోజులు గడిచాయి. ఒకరోజు రాత్రి మాధవరావు ఇంట్లో దొంగలు పడి సుమారు రెండు వందల యాభై రూపాయలు దొంగిలించబడ్డాయి. మాధవరావు చాలా దుఃఖించాడు. పోలీస్ పార్టీలకు ఫిర్యాదు చేశాడు. అప్పుడు మాధవరావు బాబా దగ్గరకు వచ్చి, దేవా, నీకు తప్పితే మా ఫిర్యాదు ఎవరికి చెప్పుకోగలరా దేవా అని తన వేదనను బాబాకు నివేదించాడు. మాధవరావు బాధనంతా విని బాబా చాలా శాంతంగా, అరే shyama, ఇందులో ఏముందిరా, నీ డబ్బులు పోయాయి కాబట్టి నీ ఫిర్యాదును తీసుకుని నా వద్దకు వచ్చావు. కానీ నావి రెండు రూపాయలు దొంగిలించబడ్డాయి, మరి ఆ ఫిర్యాదును తీసుకొని నేను ఎవరి వద్దకు వెళ్ళాలిరా shyama అని అన్నారు. అంతే, మాధవరావుకు విషయం పూర్తిగా అర్థమైంది. అంటే దేవా, ఆ దొంగతనం నీవే చేయించావా ఏమిట్రా? నీవు మహా చెడ్డవాడివిరా దేవా. అరే, నీ రెండు రూపాయల కోసం నాలాంటి పేదవాడికి రెండు వందల యాభై రూపాయలు దొంగతనం అయ్యేంత శిక్ష. సరే, అరే ఇది ఎక్కడ న్యాయం రా దేవా అని వాపోయాడు. అప్పుడు బాబా అనునయంగా, shyama, నీకు ఏ విధంగానైతే రెండు వందల యాభై రూపాయలు విలువైనవో నాలాంటి ఫకీరుకు రెండు రూపాయలు కూడా అంతే విలువైనవి అన్నారు. మాధవరావుకి ఏమీ మాట్లాడలేక నిశ్శబ్దంగా ఉండిపోయాడు. బాబా ఇచ్చిన శిక్షణ శిక్ష వలన మాధవరావుకు ధన వ్యామోహం వదలడమేగాక బాబా యొక్క సర్వాంతర్యామి తత్వం హృదయంలో బలంగా ముద్రించుకుపోయి తనకు పారమార్థిక హితం చేకూరుస్తుందనడంలో సందేహమే లేదు. ధనం పారమార్థిక మార్గంలో అవరోధం అయినట్లయితే మరి బాబా కొందరు భక్తులకు ప్రతిరోజు కొంత ధనం ఇవ్వడంలోని అంతరార్థం ఏమిటి? అనర్థాన్ని చేకూర్చే డబ్బును వారికిచ్చి పరమార్థానికి దూరం చేయడంలోని గూఢార్థం ఏమిటి అనే సముచితమైన సందేహం కొందరికి కలగడంలో అనుచితం ఏమీ లేదు. అగాధమైన సాయి చర్యలలోని ఆంతర్యాన్ని కొంతైనా తెలుసుకునేందుకై ఆయుత్తమవుదాం. ఆ దిశగా ప్రయత్నం చేసేందుకై ఇక సమాయుత్తమవుదాం. సాయి చరిత్రను, సాయి చర్యలను నిశితంగా పరిశీలిస్తే, స్థిమితంగా అవలోకిస్తే బాబా ఎక్కడా కూడా తమ భక్తుల పారమార్థిక జీవితాన్ని మాత్రమే ప్రోత్సహిస్తూ ప్రాపంచిక జీవితాన్ని నిరుత్సాహపరిచిన దాఖలాలు లేవు. మహాత్ములు ఉన్నది భక్తులకు ఐహికంగా ఆముష్మికంగా మేలు చేయడానికే అనే నిశ్చితాభిప్రాయాన్ని బాబా తరచూ వ్యక్తపరిచేవారు. ఆ వ్యాఖ్యలకు ఆ వ్యాఖ్యలకు సజీవ సాక్ష్యమై దేహధారిగా నడయాడారు. విదేహులై శుద్ధ చైతన్య రూపంలో ఇప్పటికీ నడయాడుతున్నారు. సాయిని వేడుకున్న ఏ భక్తుడు ఒట్టి చేతులతో వెనుదిరగడనడంలో అతిశయోక్తి లేదు. మూర్తి భవించిన వైరాగ్యమై తాము ఎల్లవేళలా నడయాడినా కుక్కలు పిల్లు తిని వదిలేసిన భిక్షాన్నం భుజించినా గతుకులతో కూడిన మట్టి నేలపై ఇటుక రాయిని తలగడగా చేసుకుని శయనించినా అదే వైరాగ్యాన్ని, అటువంటి జీవన విధానాన్ని ఎంచుకోమని ఏ భక్తునికి చెప్పలేదు. ఆయా భక్తుల మానసిక పరిణితిని బట్టి వారిని పారమార్థిక పదోన్ముఖులను చేసే ప్రతి ప్రాపంచిక కోరికను బాబా ఎంతో సంతోషంతో నెరవేర్చారు. పిల్లవాడు బడికి వెళ్ళనని మారం చేస్తే తల్లి తాయిలం ఇచ్చి పిల్లవాడిని బడికి పంపించిన చందాన భక్తుని ప్రాపంచిక కోరికలను ఆయన నెరవేర్చారు. కానీ భక్తులకు ప్రాపంచిక ప్రేయస్సును చేకూర్చే ప్రక్రియలో వారి పారమార్థిక శ్రేయస్సుకు పెద్దపీట వేశారు. కష్టంతో కోరికతో సద్గురు చరణాలను ఆశ్రయించగానే సద్గురు కృప వలన ఆ కష్టం తొలగిపోవడం లేదా ఆ కోరిక నెరవేరడం వంటి ఖచ్చితమైన అనుభవం పొందగానే సద్గురు చరణాలపై అనన్యమైన శ్రద్ధ కుదురుతుంది. సద్గురు చర్యలపై దృఢ విశ్వాసం ఏర్పడుతుంది. సద్గురుపై ఏర్పడిన అటువంటి దృఢమైన శ్రద్ధాభక్తుల వలన సద్గురువే అంతా తనమై తన జీవితాన్ని నడిపిస్తున్నాడనే సత్యం క్రమంగా బోధపడుతుంది. నేను నిమిత్త మాత్రులను, జరుగుతున్నదంతా సద్గురు సంకల్పమే అనే ఉన్నత మానసిక పరిణితిని పొందిన భక్తుడు తనకు తెలియకుండానే సద్గురు చరణాలకు సంపూర్ణ శరణాగతి చెందుతాడు. అలా జరిగిన క్షణం నుండి శీఘ్రగతిన ఆ భక్తుని సద్గురువు పారమార్థిక మార్గంలో పురోగమింపచేస్తారు. సద్గురువు ప్రతి చర్యలో సద్గురువు ప్రతి చర్యలో సద్భక్తుని పారమార్థిక హితమే అంతర్భూతమై ఉంటుంది. సద్గురువు ప్రతి చర్యలో సద్భక్తుని పారమార్థిక హితమే అంతర్భూతమై ఉంటుంది.